ఇంతకీ ఆ సింహముల గుహలో ఎన్ని సింహాలు ఉన్నాయి అని చెప్పేసి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే 24వ వచనంలో రాయబడి ఉన్నది, రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి, వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి. వారా గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగులగొరికి పొడి చేసెను అని రాయబడున్నది. ఈ వాక్యమును బట్టి దానియేలును సింహముల గుహలో నుండి బయటికి తీసిన తర్వాత రాజు మరలా ఆజ్ఞ ఇచ్చినప్పుడు దానియేలు మీద నింద మోపినటువంటి వారందరినీ సింహముల గుహలో పడద్రోసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఎంతమంది ఇంతకి దానియేలు భక్తుని మీద నింద మోపారు అంటే మనం ముందుగా ధ్యానించినటువంటి ప్రకారమే 120 మంది అధిపతులు, వారితో పాటు దానియేలు కాకుండా మిగిలి ఉన్నటువంటి ఇద్దరు ప్రధానులు, అంటే 122 మంది. వారిని మాత్రమే కాకుండా వారి భార్యలను కూడా పడద్రోసినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే 122 ప్లస్ 122 అంటే 244 మంది. వారిని మాత్రమే కాకుండా వారి కుమారులను కూడా పడద్రోసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, పూర్వ దినాల్లో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒకరు ఇద్దరు కుమారులు మాత్రమే ఉండేవారు కాదండి, చాలా మంది కుమారులను వారు కంటూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి డెక్స్ బైబుల్ ప్రకారం ఆదాము హవ్వలకు ఎంతమంది సంతానము అని మనం ఆలోచన చేసినట్లయితే 30 మంది కుమారులంట, 30 మంది కుమార్తెలంట. అంటే మొత్తం కలుపుకుంటే 60 మంది సంతానం. మనకు అందులో తెలిసింది ముగ్గురు మాత్రమే, కయీను, హేబేలు, షేతు భక్తుడు. అయితే వీరికి కూడా ఉన్నటువంటి కుమారులను వారు పడద్రోసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సరే, మనం ఎక్కువ లెక్క పెట్టకపోయినా ఒక్కొక్కరికి ఇద్దరు కుమారులను మాత్రమే మనం ఇచ్చినట్లయితే వీరు 244 మంది, వీరికి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు కుమారులను పెట్టుకున్న వారొక 244 మంది, అంటే మొత్తం కలిపితే 488 మంది. చూడండి ప్రియులారా, ఇది తక్కువ లెక్కయే, ఇంకా ఎక్కువ మంది ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 488 మందిని ఆ సింహముల గుహలో పడద్రోసినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి, వారా గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి, సింహములు వారి ఎముకలను సహితము పగుల గొరికి పొడి చేసినాయంట. అంటే వారు క్రిందికి రాకమునుపే సింహములంట వారి ఎముకలను సహితం పగలగొరికినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే చూడండి ప్రియులారా, ఆ విధంగా జరగాలంటే ఒక్కొక్క మనిషిని కనీసం ఒక 4 సింహాలు లేదంటే ఒక 5 సింహాలైనా దాడి చేసి ఉండాల.
ఒక వ్యక్తిని ఒక సింహము మాత్రమే దాడి చేస్తే ఆ విధంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తి మీదికి 4 సింహాలు దాడి చేసినట్లయితే ఆ గుహలో ఎన్ని సింహాలు ఉన్నాయో మనం లెక్కబెట్టినట్లయితే 488 ఇంటూ 4 సింహాలు అంటే మనకు వచ్చేటువంటి లెక్క 1952 సింహాలు ఉన్నట్టు. ఒకవేళ ఒక్కొక్క వ్యక్తి మీదికి 5 సింహాలు దాడి చేసినట్లయితే 488 ఇంటూ 5 మనం మల్టిపుల్ చేసినట్లయితే 2440 సింహాలు ఉన్నట్టు. చూడండి ప్రియులారా, మనం సింపుల్గా చెప్పాలంటే దాదాపుగా 2000 సింహాలకు పైచీలుకే ఉన్నాయి తప్ప తక్కువైతే లేవండి. మనం ఇది తక్కువ లెక్కతో వేసుకున్నాం, ఎందుకంటే ఆ రోజుల్లో ఒకరికి ఇద్దరు మాత్రమే కుమారులు ఉండేవారు కాదు, ఇంకెక్కువనే ఉండడానికి అవకాశం ఉన్నది. మనం తక్కువ లెక్కలు వేసుకున్నప్పటికీ ఆ సింహాల గుహలో 2000 కంటే ఎక్కువ సింహాలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. అంటే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దానియేలు భక్తుడు రాత్రంతా 2000 కంటే ఎక్కువ సింహాలు ఉన్నటువంటి ఆ గుహలో దేవునికి ప్రార్థిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ధైర్యంగా గడిపినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, దేవుడు దానియేలు భక్తుణ్ణి ఆయన చేస్తున్నటువంటి భక్తిని బట్టి, ఆయన కాపాడుకుంటున్నటువంటి పవిత్రతను బట్టి, ఆయన దేవునికి భయపడుతున్నటువంటి విధానమును బట్టి, ఆయనలో ఉన్నటువంటి ప్రార్థనా జీవితాన్ని బట్టి 2000 సింహాల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఆ సింహముల గుహలో ఏ ఒక్క సింహము కూడా దానియేలు భక్తుని పైకి రాకుండా, ఆయన మీద దాడి చేయకుండా, ఆయనకు ఎలాంటి హాని కలగకుండా కాపాడినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా.